హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ గణనాథుని ఆశీస్సులు అయితే మీ అందరిపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా కాలనీలో మా వినాయకుని దగ్గర మహాశివుడికి రుద్రాభిషేకం అయితే చేశామండి. ఆ మహాశివుడిని పరమాన్నం వండి శివలింగాన్ని తయారు చేసి ఆ మహాశివుడికి రుద్రాభిషేకం చేశామండి. మా కాలనీలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులలో ఆ మహాశివుడికి రుద్రాభిషేకం అయితే చేస్తామండి. ఆ మహాశివుడిని తయారు చేయడానికి ముందుగా పరమాన్నాన్ని అయితే వండి ఇలా బేస్ లాగా తయారు చేసుకుంటామండి. వీళ్ళందరూ అయితే ఫ్రూట్స్, డ్రైఫ్రూట్స్ అన్నీ కట్ చేస్తున్నారండి. ఈ మహాశివుడిని తయారు చేయడానికి మా కాలనీలో భక్తులందరూ ఎవరికి వీలైనంతలో వారు ఒక్కొక్క పదార్థాలు అయితే తీసుకొచ్చామండి. ముందుగా పరమాన్నం వండి ఈ విధంగా శివలింగాన్ని అయితే తయారు చేస్తున్నామండి. ఈ మహాశివలింగాన్ని తయారు చేయడానికి 6 కేజీల బియ్యము, 4 లీటర్ల పాలు, నెయ్యి, 4 కేజీల చక్కెర, ఇలాచీ వేసి పరమాన్నంను వండి అలా వండిన పరమాన్నంతో మేము శివలింగాన్ని తయారు చేసి పూజించి అభిషేకాలు చేశామండి. ఈ మహాశివలింగాన్ని తయారు చేయడానికి మేము ఏమేం పదార్థాలు వాడినామో చెప్తానండి. ముందుగా 6 కేజీల రైసు, 4 కేజీల చక్కెర, 4 లీటర్ల మిల్క్, ఇలాచి, 1 కేజీ నెయ్యి, బాదం 250 గ్రామ్స్, కిస్మిస్ 250 గ్రామ్స్, కాజు 250 గ్రామ్స్, యాపిల్ 1 కేజీ, దానిమ్మ 1 కేజీ, సంత్రాలు 1 KG, grapes half KG, cherries 10 packets, 2 డజన్ల అరటిపళ్ళు. ఇవి మేము వాడిన పదార్థాలండి. మేమందరం అయ్యగారికి శివలింగాన్ని తయారు చేయడానికి హెల్ప్ చేస్తున్నామండి. ఇక్కడ నేను బాదంను 2 పీసెస్ లాగా కట్ చేస్తున్నానండి. అయ్యగారు ఇలాగే చెప్పారు. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్తో ఆ మహాశివలింగానికి అలంకరణ చేయడానికి యూస్ చేస్తామండి. ఇక్కడ వీళ్ళందరూ ఫ్రూట్స్, డ్రైఫ్రూట్సు కట్ చేస్తున్నారండి. పూజారి గారు శివలింగం పైన నెయ్యి పోస్తూ శివలింగాన్ని అయితే నీట్గా తయారు చేస్తున్నారండి. మా పాప ఐరా అయితే ఆ మహాశివలింగాన్ని తయారు చేయంగా నా దగ్గరికి వచ్చి అయితే చూస్తుందండి. ఆమె అయితే అసలు డిస్టర్బ్ చేయలేదు, సైలెంట్గా చూస్తుంది. పూజారి గారు అయితే మహాశివలింగాన్ని ఈ విధంగా నీట్గా అయితే తయారు చేస్తున్నారండి.
ఇప్పుడు పూజారి గారు అయితే యాపిల్ ముక్కలు అండ్ జామకాయ ముక్కల్ని శివలింగం పైన ఇలా ఒక్కొక్కటిగా అలంకరణ చేస్తున్నారండి. యాపిల్ ముక్క ఒకటి, జామకాయ ముక్క ఒకటి శివలింగం పైన పూజారి గారు అయితే ఈ విధంగా అలంకరిస్తున్నారండి. నేనైతే ఇక్కడ జామకాయలు కట్ చేసి ఇస్తున్నాను. ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ ఫ్రూట్స్, డ్రైఫ్రూట్స్ అన్నీ కట్ చేసి ఇచ్చారండి పూజారి గారికి. ఆయన అయితే శివలింగాన్ని ఈ విధంగా ఫ్రూట్స్తో అలంకరణ చేస్తున్నారండి. పూజారి గారు యాపిల్స్ అండ్ జామకాయ ముక్కలతో ఒక సైడ్ అయితే అలంకరణ చేశారండి. అదేవిధంగా ఇంకొక సైడ్ అయితే నేను మా వదిన ఇద్దరం కలిసి యాపిల్ అండ్ జామకాయ ముక్క వన్ బై వన్ అయితే ఇలా పెట్టి అలంకరణ అయితే చేస్తున్నామండి. మేమందరం పూజారి గారు చెప్పినట్టుగా ఫ్రూట్స్ని అయితే శివలింగం పైన పెట్టి ఈ విధంగా అలంకరణ అయితే చేస్తున్నామండి. ఇక్కడ పూజారి గారు చెప్పినట్టు దానిమ్మ గింజలు అయితే వేస్తున్నానండి. మేమంతా పూజారి గారు చెప్పినట్టు మహాశివలింగం పైన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్తో అయితే ఈ విధంగా అలంకరణ అయితే చేస్తున్నామండి. ఈ మహాశివలింగాన్ని ఈ విధంగా అలంకరిస్తున్నప్పుడు మాకందరికైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమంతా. ఇలా మహాశివలింగాన్ని అయితే తయారు చేసి పూజించి మేమందరం రుద్రాభిషేకం అయితే చేశామండి. ఇక్కడైతే ఒకటి బ్లాక్ గ్రేప్ మిస్ అయిందండి. నేనైతే ఇక్కడ బ్లాక్ గ్రేప్ పెడుతున్నాను. పూజారి గారు బాదంని అయితే ఈ విధంగా లైన్గా పెట్టమని చెప్తున్నారండి. ఒక సైడు పూజారి గారు పెట్టారు, మరొక సైడు మేమంతా కలిసి ఈ విధంగా ఆ బాదంని అయితే శివలింగానికి అలంకరణ చేస్తున్నామండి. మేమైతే ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రుల్లో ఈ మహాశివుడిని పరమాన్నం వండి ఇలా మహాశివుడిని తయారు చేసి మేమైతే పూజలు చేసుకొని అభిషేకాలు అయితే జరుపుకుంటామండి. ఇలా దేవుణ్ణి తయారు చేసి పూజలు జరపడం మేమైతే చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇప్పుడు పూజారి గారు కాజులను అయితే ఒక్కొక్కటి తీసుకొని అక్కడక్కడ ఈ విధంగా డెకరేట్ అయితే చేస్తున్నారండి. పరమాన్నంతో మహాశివుడిని తయారు చేసి పైన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా అలంకరణ చేస్తే చాలా అందంగా కనిపిస్తున్నాడండి దేవుడు. కిస్మిస్లను కూడా అక్కడక్కడ పెడుతున్నామండి.
ఈ మహాశివుడిని పూర్తిగా తయారు చేసిన తర్వాత మేమైతే నైటు ఆ గణనాథునికి ముందుగా పూజలు జరిపించుకొని ఆ తర్వాత ఈ మహాశివుడికి పూజించి రుద్రాభిషేకం అయితే అందరం కలిసి చేస్తామండి. ఫైనల్గా మహాశివలింగానికి అయితే ఇలా ఒక థ్రెడ్ తీసుకొని దాంతో నామాలు అయితే పెడుతున్నారండి. ఇలా 3 నామాలు పెట్టి మధ్యలో ఒక త్రినేత్రం లాగా అలంకరణ అయితే చెర్రీతో అయితే చేశారండి. ఇక్కడ మా వదినలు ఇద్దరైతే బనానాలు అయితే కట్ చేస్తున్నారండి. ఇలా కట్ చేసి ఇచ్చిన బనానాలను పూజారి గారు అయితే మహాశివలింగానికి అలంకరణ అయితే చేస్తున్నారండి. కట్ చేసిన బనానాలను పూజారి గారు అయితే ఈ విధంగా పెడుతున్నారండి. ఇప్పుడు టూత్ పిక్కి చెర్రీలను అయితే హాఫ్ కట్ చేసిన ముక్కలను ఈ విధంగా అక్కడక్కడ మధ్యలో పెడుతున్నారండి. ఫైనల్గా శివలింగం అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈ శివలింగాన్ని రెడీ చేయడానికి మాకైతే 3 అవర్స్ పట్టిందండి. మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ చేసామండి ఈ మహాశివలింగాన్ని తయారు చేయడానికి. పరమాన్నం వండి అది కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఈ శివలింగాన్ని అయితే తయారు చేసి దానిపైన ఫ్రూట్స్ ఇదంతా అలంకరణ చేసేసరికి మాకైతే 3 అవర్స్ పట్టిందండి. ఆ మహాశివుడు చూడండి ఎంత చక్కగా శోభాయమానంగా అందంగా కనిపిస్తున్నాడో. ముందుగా గణపతి పూజనైతే ముగించుకొని ఆ మహాశివుడికి పంచామృతాలతో రుద్రాభిషేకం అయితే చేస్తున్నామండి. ఐరా అయితే పడుకొని ఉంది. తను నిద్ర లేవగానే మళ్ళీ అయితే ఆమెతో అభిషేకం అయితే చేపించామండి. వచ్చిన భక్తులందరూ ఆ మహాశివుడికి ఈ విధంగా పంచామృతాలతో రుద్రాభిషేకం అయితే చేశారండి. మేమంతా మనసులో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ పంచామృతాలతో అయితే ఆ మహాశివుడికి ఈ విధంగా అభిషేకం అయితే చేశామండి. వచ్చిన భక్తులందరూ ఒకరొకరుగా వచ్చి ఈ విధంగా అయితే రుద్రాభిషేకం అయితే చేశారండి.
వచ్చిన భక్తులందరూ అభిషేకం పూర్తి చేసిన తర్వాత పూజారి గారైతే ఆ మహాశివుడికి, గణనాథునికి హారతి అయితే ఇస్తారండి. పూజారి గారు దేవుడికి ఈ విధంగా హారతి ఇస్తున్నారండి. పూజారి గారు ఈ విధంగా హారతి ఇస్తుంటే వచ్చిన భక్తులందరూ భక్తి శ్రద్ధలతో కీర్తనలు అయితే పాడుతున్నారండి. మా పాప ఐరా భక్తులందరితో కలిసి ఆమె కూడా భక్తి శ్రద్ధలతో కీర్తనలు అయితే చేస్తుంది చూడండి. ఈ విధంగా ఆ మహాశివుడికి అయితే రుద్రాభిషేకం కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి.